జనగామ జిల్లా వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకలలో భాగంగా జనగామ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వేడుకలకు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య హాజరై అమరవీరుల స్తూపానికి నివాళులర్పించి జాతీయ జెండా ఎగురవేశారు. అనంతరం ప్రభుత్వం అందిస్తున్న పలు సంక్షేమ పథకాలపై ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి, జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, అదనపు కలెక్టర్లు పింకేష్ కుమార్, రోహిత్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
దశాబ్ద కాల తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం 6 దశాబ్దాల 2014 జూన్ 2న 29వ రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, ప్రపంచ నలుమూలల తెలంగాణ ప్రజల రాష్ట్ర అవతరణ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా వారందరికీ రాష్ట్ర అవతరణ శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనూ ప్రపంచంలోనూ అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ 2047 విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతోంది. తెలంగాణ రైజింగ్ రెండు రాష్ట్ర అభివృద్ధి ఆర్థికంగా, సామాజికంగా, పరిపాలనా రంగాల్లో ఆదర్శమైన లక్ష్యాలతో తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగినటువంటి నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. తెలంగాణ రైజింగ్ 2047 కీలక అంశాలు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్లో 4 కీలక అంశాలు ఉన్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర